बारो नू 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 नू

వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే గారు మేకపాటి ఉక్రవె ఆదేశాల మేరకు ఈరోజు సంగం గ్రామంలోని శ్రీ ప్రసిద్ధి కాంచిన స్వామి వారి దేవస్థానంలో పూజా కార్యక్రమం చేయడం జరిగింది ఈ పూజా కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు ప్రసాద విషయంలో కొవ్వు పదార్థాలు కలిసాయని చెప్పేసి నారామా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యుడు అభియోగాలు చేశారు ఈ అభి అభియోగాలు తగు తగు అని తెలియజేసుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డికి దాంట్లో లడ్డు ప్రసాద విషయంలో భూ పదార్థాలు కలిపి చేయాల్సిన అవసరం అవసరం కానీ ప్రత్యేక దాని గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం కానీ అయ్యలేవు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వంద రోజుల్లోనే గెలిచిన వంద రోజుల్లోనే నూటికి నైంటీ నైన్ పర్సెంట్ అతను చెప్పిన సంక్షేమ సంక్షేమ పథకాలను అభివృద్ధి చేశాడు చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఆ సంక్షేమ పథకాల గురించి మీరు చెప్పిన ఉచిత సిలిండర్లు అయితేనేమి బస్సు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి అమ్మఒడి అమ్మ అమ్మఒడి చేసి తల్లికి వందనం పెట్టారు ఆ వందనం పథకాలు అయితేనేమి ఆ పథకాల గురించి ఆలోచించకుండా ఇటువంటి ఆ పథకాలనే ప్రజలు వంద రోజులు కార్యక్రమం గడప గడపకి ఉన్నారని ఈ కార్యక్రమం నడతారు ఈ సంక్షేమ పథకాలు ఏవి నడతారని చెప్పేసి కొత్త అభియోగాలు జగన్మోహన్ రెడ్డి మీద వేసి ఆ నిజం చేయాలని కోరుకుంటే ఈ సంక్షేమ పాలన మీద దృష్టి పెట్టండి ఇటువంటి అభియోగాలు చేసి ప్రజల్లో సులభం కాకండి మీ మీద నమ్మకంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు చట్టం కట్టుబెట్టారు వైఎస్ఆర్ పార్టీ మాజీ నాయకుల ఆదేశాల మేరకు శ్రీ అభయ వీరాంజనేయస్వామి దేవస్థానం నుండి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి ఆరోపణలు ముఖ్యంగా మన భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆరాధించే దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డూ ప్రసాదం విషయమై ఆ లడ్డు ప్రసాదంలో పువ్వు పదార్థాలు కలిసి ఉన్నాయి అనేటువంటిది ఆరోపణ చేయడం జరిగింది ఇది అందరికి కూడా చాలా మనసు బాధ కలిగేటువంటి విషయం ఇది ఎటువంటి ఆరోపణలు అనేటువంటిది హిందూ జాతి మొత్తానికి కూడా ఆ ప్రసాదం అంటేనే ఒక సెంటిమెంట్గా భావించి కళ్ళకు అద్దుకొని స్వీకరించేటటువంటి ప్రసాదము ఈ ప్రసాదం విషయంలో రాజకీయాలు అనేటువంటిది జరపడం చాలా దురదృష్టకరము ఎటువంటి ఆరోపణలు చేయడం కూడా అందరికి కూడా మనసు బాధాకరమైన విషయము రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి కానీ మనోభావాలు దెబ్బతినే విధంగా రాజకీయాలు చేయడం కూడా మంచిది కాదనేటువంటిది నా వ్యక్తిగతంగా నేను భావిస్తున్నాను మన ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు తిరుమల దేవస్థానము పవిత్రమైన లడ్డూ ప్రసాదం మీద చేసిన అభియోగానికి ఆ పాపానికి మేము ప్రాక్షం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం ఈరోజు గుడికి వచ్చి ఇక్కడ సంగం మండలంలోని సంగం గ్రామంలో ఆంజనేయ స్వామి వారి గుడికి వచ్చి ఆ పవిత్ర కార్యక్రమం పాల్గొన్నాం మేమందరము